భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేస్తుభ్యం నమో నమః. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ మణికంఠుని నామస్మరణతో మారుమోగుతున్న అత్తిలి పురవీధులు. ఇక్కడ కనిపిస్తున్న ఈ దృశ్యాన్ని చూస్తుంటే సాక్షాత్తు ఆ శబరిమల ధామమే మా ఊరికి తరలి వచ్చిందా అన్నట్లు ఉంది. శబరిమలలో పదునెట్టాంబడి మెట్లు ఎక్కే ముందు స్వామివారి ఆభరణాలు ఎంతటి భక్తి శ్రద్ధలతో కోలాహలంగా ఊరేగిస్తారో సరిగ్గా అదే రీతిలో నేడు అత్తిలి గ్రామంలోనూ స్వామివారి ఊరేగింపు అద్భుతంగా జరుగుతోంది. గజరాజుల రాజసం, చండమేళాల ధ్వనులు, భక్తుల కర్పూర నీరాజనాల మధ్య ఆ అయ్యప్ప స్వామి కొలువుదీరారు. కారు నలుపు రంగుల దుస్తులు ధరించి ఇరుముడి మోస్తూ ఆ శబరిమల గిరీశుడిని దర్శించుకోలేకపోయిన భక్తులందరికీ తానే నేరుగా దర్శనమివ్వడానికి స్వామివారు ఇలా ఈ వీధుల్లో ప్రయాణిస్తున్నారు. ఈ దృశ్యాన్ని చూస్తుంటే ప్రతి భక్తుని మనస్సు పులకించిపోతోంది. కళ్ళ ముందే సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి రూపమే కనిపిస్తోంది. లోకా సమస్త సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.